హలో అండి అందరికీ, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే విషయాలు చాలా బాగుంటాయి. నా పర్సనల్ ఎక్స్పీరియన్సే కాకుండా నేను జీవితంలో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి, వాటన్నిటికి చెక్ పెట్టేయాలి అని అంటే ఏమేం బుక్స్ లో అయితే చదివానో అన్నిటిలో కూడా సొల్యూషన్ ఇది ఉందన్నమాట. సో అందుకనే స్పెషల్ గా దీనికోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. తమ్నెల్ కూడా ఏం పెట్టానంటే, మీ ముప్పై ఏళ్ళ జీవితాన్ని ముప్పై రూపాయలతో రాబోయే అరవై ఏళ్ళ జీవితానికి, ఆ ముప్పై ఏళ్ళ జీవితాన్ని కూడా వదిలేయండి, ఇంకా ఈ ముప్పై రూపాయలతో అరవై ఏళ్ళ జీవితాన్ని బెటర్ చేసుకోండి అన్నట్టుగా పెట్టాను అనమాట. సో ఏంటి అసలు ఎందుకు మనం అలా చేయాలి అనే విషయానికి వస్తే, సో మనందరికీ కూడా ఒక గతం ఉంది. ఆ గతంలో ఏంటి అంటే చాలా చేదు జ్ఞాపకాలు ఉంటాయి. సో చాలా మంది దగ్గర ఆ మనం ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండి ఉండొచ్చు, లేకపోతే హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండి ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండి ఉండొచ్చు. ఇలా రకరకాలుగా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసాం. మనకున్న ఒక లైఫ్లో ఐదే ఐదు లైఫ్ లైఫ్ స్టైల్స్ ఉన్నాయండి. ఈ ఐదిట్ల మీదనే మన జీవితం మొత్తం, మనకు వంద సంవత్సరాలు జీవిస్తామా, డెబ్బై ఏళ్ళ, అరవై ఏళ్ళ, ముప్పై ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, ఎన్ని ఏళ్ళైనా ఈ ఐదు లైఫ్లే మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఆ ఫైవ్ లైఫ్స్ను? పర్సనల్ లైఫ్ అంటే మన హెల్త్ కానివ్వండి, మనకి సంబంధించింది, మనం ఎంత హ్యాపీగా ఉన్నాం, ఏం తింటున్నాం, ఎలా నడుస్తున్నాం, ఇదంతా పర్సనల్ లైఫ్. తర్వాత ప్రొఫెషనల్ లైఫ్. ఏ మనిషికైనా సరే ప్రొఫెషన్ అనేది ఒకటి ఉండాలి. అంటే మనకు ఒక ఉద్యోగం లేకపోతే బిజినెస్, మనం తినడానికి తిండి దొరకడానికి మినిమం ఒక ప్రొఫెషనల్ లైఫ్ అనేది మనకి కరెక్ట్గా ఉండాలి. ఇంకా దాని తర్వాత ఫ్యామిలీ లైఫ్. సో మనందరికీ కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా, అమ్మ నాన్న, పెళ్ళైతే పిల్లలు, భార్య లేకపోతే భర్త. సో ఇలా మనకు ఒక ఫ్యామిలీ లైఫ్. ఆ తర్వాత సోషల్ లైఫ్. మనం మనంగా బ్రతికేస్తున్నామా, సోషల్ లైఫ్ లో ఉన్న వాళ్ళతో మనకి కొంచెమైనా సంబంధం ఉంది కదా, ఈ నేచర్తో సంబంధం ఉంది, ఈ నేల తల్లితో సంబంధం ఉంది, ఇలా సోషల్ లైఫ్ అనేది ఉంది. అందులో మనం మంచిగా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి. ఇంకా లాస్ట్ వన్, ఫిఫ్త్ వన్ ఏంటి అని అంటే స్పిరిచువల్ లైఫ్. ఏంటి స్పిరిచువల్ లైఫ్? మనం అంటూ ఈ విశ్వాన్ని ఏదో ఒక రకంగా గాడ్ ఉన్నాడు, గాడ్ is great అంటాము. సో ఇలా మనం ప్రశాంతంగా ఉండడానికి అంటే మానసిక ప్రశాంతత కోసం, ఆరోగ్యం బాగుండాలన్నా మన మానసిక ప్రశాంతత బాగుండాలి. సో ఇది స్పిరిచువల్ లైఫ్ లో వస్తుంది అనమాట. సో చుట్టూ ఉన్న వాళ్ళ బాధలతో లేకపోతే మన చుట్టూ జరిగే వాటి ప్రాబ్లమ్స్ తో మనం ఒకటైపోకుండా మళ్ళీ మనం మనంగా కమ్బ్యాక్ వచ్చేయాలన్నమాట లైఫ్ లోకి. సో ఇది ఎప్పుడు మనకి అలవాటు అవుతుంది అని అంటే స్పిరిచువల్ లైఫ్ లోకి ఉన్నప్పుడు. సో ఈ ఐదు రకాల లైఫ్ లో ఆ నువ్వు ఎలా ఉన్నావు, నీకు ఎన్ని స్టార్స్ ఇచ్చుకుంటావు నువ్వు అసలు అనేది ఫస్ట్ ఒక బుక్ లో రాసుకో. సో ఏంటి ఇప్పుడు నేను బుక్ బుక్ విషయానికి వస్తాను ఫస్ట్. సో మన ఈ ముప్పై ఏళ్ళ జీవితంలో ఆల్రెడీ గడిచిపోయిన ముప్పై ఏళ్ళ జీవితం ఇది అనుకుందాం అండి. సో ఈ బుక్ చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఇందులో పేజీలు చూసారా చాలా ఉన్నాయి. అంటే ఆల్రెడీ జరిగిపోయింది గతం గత, ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి, ఎన్నో చేదు జ్ఞాపకాలు ఉన్నాయి.
ఎన్నో మెమరీస్ ఉన్నాయి. అయితే మీకు సంబంధించిన పేజెస్ని మీరు గుర్తుపెట్టుకోండి, మిగతా వాటిని ఇలా పడేసేయండి. గతాన్ని ఎక్కువగా మనం తలుచుకోకూడదు. సో గతంలో గతంతో పాటుగా మనం ఇప్పుడు ఉంటున్నాము అని అంటే వేస్ట్ అండి మన లైఫ్. సో ఎప్పుడు కూడా గతాన్ని మాత్రం తలుచుకోవద్దు. సో దీన్ని వద్దు, ఇంకా మొయ్యకండి, ఈ బరువైన అయిపోయిన గతాన్ని మొయ్యకండి. సో ఇంకా దీన్ని ఇలా వదిలేద్దాం. కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, అవన్నీ కూడా షేర్ చేసుకోండి. నాకు చిన్నప్పటి నుంచి అంటే తెలుగులో సిక్స్త్ ఆర్ సెవెంత్ క్లాస్లో నాకు సరిగా గుర్తులేదు, కానీ మ్యాక్సిమం ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఆ టైంలోనే డైరీ అని చెప్పేసి ఒక లెసన్ ఉండేది తెలుగులో. ఆ డైరీ లెసన్లో ఏంటి అని అంటే డైరీ రాసుకోమంటారు అనమాట. రోజు మీరు ఉదయం లేచారా, బ్రష్ చేశారా, ఉతికిన బట్టలు వేసుకున్నారా, ఏం చేశారు, హోంవర్క్స్ చక్కగా చేశారా, మీకు ఏ హోంవర్క్స్ ఇచ్చారు అని చెప్పేసి ఆ లైఫ్లో ఆ టైంలో అంత చిన్న వయసులో మనకి ఆ డైరీ లెసన్ ద్వారా డైరీ రాసుకుంటే మంచిది అని చెప్పారు. సో నాకు ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి నా వయసు పెరుగుతున్న కొద్దీ నేను డైరీ రాసుకోవడం అనేది అలవాటు చేసుకున్నాను. ఇలా రాసుకోవడం వల్ల నాకు చాలా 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 బెటర్. ఎప్పటికప్పుడు ఏంటంటే డైరీ రాసుకోవడం వల్ల, టు do list రాసుకోవడం వల్ల ఈ రోజు చేయాలి అని అనుకున్నాను, ఇది ఈ రోజు ఇది చేశాను అని మనం రాసుకునేటప్పుడు ఏదైతే ఈ డైరీలో మనం పెన్ను తీసి రాస్తా ఉంటామో ఒక్కొక్క అక్షరం కూడా, సో ఎందుకు ఇలా జరిగింది ఏంటి అనేది మనకి క్లియర్ కట్గా తెలిసిపోద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పుడు మనం సడన్ గా వెళ్ళి కింద పడిపోయాము. కింద పడిపోతే మన పక్కన మన ఫ్రెండ్ ఎవరో ఉన్నారు. సో మనం వెంటనే అనుకుంటాము ఆ ఫ్రెండ్ తోసేసిందేమో అనుకుంటాము, లేకపోతే నాకు నేనుగా పడిపోయానేమో అనుకుంటాను, కళ్ళు తిరిగి పడిపోయానేమో అనుకుంటాను. సో ఏ ఇన్సిడెంట్ వల్ల ఎలా జరిగిందో నాకు తెలియదు. ఇంటికి వచ్చాక నేను రాసుకుంటా, ఎవరైనా నన్ను తోసినట్టు అనిపించిందా, ఎవరైనా నన్ను కావాలని తోసారా, చేయగలిగి తోసారా, నాకు నేనే పడిపోయానా, పడిపోతే నా ఆరోగ్యం కాక పడిపోయానా, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇలాంటి ఒక క్వశ్చన్ మార్క్ లోంచి ఆ ఒక ప్రాబ్లంకి గల సొల్యూషన్ అనేది మనకి చక్కగా దొరికేస్తుంది అనమాట. సో రాయండి రాయండి. మీకు ఫస్ట్ స్టెప్ డైరీ రాసుకోవడం అలవాటు చేసుకోండి. సో ఈ డైరీ రాసుకోవడంలో మీరు ఏం రాసుకుంటారంటే మీకు ఏమి ఆలోచనలు వస్తున్నాయో అవన్నీ రాయండి. గతాన్ని వదిలేయండి, గతంతో ప్రెసెంట్ని ముడిపెట్టకండి. ఈ రోజు నుంచి కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. పేజెస్ అన్ని కూడా ఎంత ఫ్రెష్గా ఉండాలి అని అంటే కొత్త బుక్ అనమాట మళ్ళీని. సో చక్కగా ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ పేజీలో మీరు ఏంటి, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు. సో ఈ ఐదు రకాల లైఫ్లు చెప్పాను కదా, ఏ లైఫ్ వల్ల మీరు హ్యాపీగా లేరు ఇప్పుడు, మీరు మీ పర్సనల్ లైఫ్లో మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా, మీ హెల్త్ సరిగా చూసుకోకుండా హడావడిగా సంపాదన కోసం పరిగెడుతున్నారా, అయితే మీ పర్సనల్ లైఫ్లో సరిగా లేరా. పర్సనల్ లైఫ్లో మీకు డబ్బు బాగానే ఉంది, ఆస్తి బాగానే ఉంది, ఫ్యామిలీ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి, కానీ నువ్వు ఎందుకు హ్యాపీగా లేవు అని అంటే నీ పర్సనల్ లైఫ్ని పట్టించుకోవడానికి మినిమం టైం లేదు. దానికోసం నువ్వు బాధపడుతున్నట్లయితే దానికి టూ స్టార్స్ ఇచ్చుకో, వన్ స్టార్ ఇచ్చుకో, జీరో స్టార్స్ ఇచ్చుకో. సో ఈ ఐదు లైఫ్ల్లో ఏది నీకు బాగాలేదు? డబ్బులు సరిగా లేవా? నీ ఫ్యామిలీ, నీ వైఫ్ ఆర్ నీ హస్బెండ్ బాగా లేడా? నీ పిల్లలు బాగా లేరా? ఆర్ నువ్వు స్పిరిచువల్ గా సరిగా లేవా? అంటే మానసికంగా నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావా? అంటే అన్ని బాగానే ఉంటాయి మనకు, ఆరోగ్యం బాగానే ఉంటుంది, డబ్బు బాగానే ఉంటుంది, నిన్ను పట్టించుకుంటావు, సినిమాలకు వెళ్తావు, షికార్లకు వెళ్తావు, బట్ ఏదో లేనట్టు ఎప్పుడు కూడా ఏదో కోల్పోతావు. ఎందుకంటే వేరే వాళ్ళతో ఇంకా కంపేర్ చేసుకోవడం, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, ఆ గతంలో ఏదైనా లవ్ అఫేర్ ఏమైనా జరిగితేనో ఎవరైనా ఏదైనా అంటారో దాన్ని ఇప్పుడు తీసుకొస్తావు అనమాట. అలా స్పిరిచువల్ గా నువ్వు హ్యాపీగా లేవా, ఎందులో హ్యాపీగా లేవు అసలు అనేది నువ్వు డెఫినెట్లీ అంటే డెఫినెట్లీ రాసుకోవాలి. రాసుకోండి ఈ ఐదు లైఫ్ లోను. So personal life, professional life, spiritual life and అలాగే సోషల్ లైఫ్ అండ్ అలాగే ఫ్యామిలీ లైఫ్, ఈ ఐదు కూడా ఇలా రాసుకోండి. రాసి స్టార్స్ ఇచ్చుకోండి. సో ఇలాగా ఒక ట్వంటీ వన్ డేస్ మీరు ట్రై చేయండి. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి? రాస్తే అయిపోద్దా? ఏ ఆలోచనలు వచ్చాయో అన్ని ఆలోచనలు మనం రాసేస్తాము, బుక్ మీద రాసేస్తాము. ఇలా రాయడం వల్ల మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, క్లారిటీ వచ్చింది, సో అయిపోయిందా, అక్కడితో అయిపోయిందా? సో మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఎలా ఫీల్ అవుతాం తెలుసా? ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి ఫీల్ అవుతాం అనమాట. సో మనం ఎప్పుడు ఎలా ఆలోచిస్తామంటే మన మైండ్ లో వచ్చే ఆలోచనలు అన్నీ కూడా నా ప్రాబ్లమ్సే, ప్రతిదీ నా ప్రాబ్లమే, వేరే వాడు తుమ్మితే నాకు ప్రాబ్లం, వేరే వాడు దగ్గితే నాకు ప్రాబ్లం, ప్రతిదీ నీకు ప్రాబ్లం. సో మనం అందరం అలా ఫీల్ అవుతూ ఉంటాము. సో ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు మనకి, ఒకటే ప్రాబ్లం ఉంది, లేకపోతే రెండే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మెయిన్గా ఏంటి నీ ప్రాబ్లం? సో జనరల్గా అనుకుంటా పక్కింటోడితో ప్రాబ్లం, ఎందుకంటే పక్కింటోడికి మనకి పడదు, పై ఇంటోడితో ప్రాబ్లం, ఆడికి మనకి పడదు, బయటికి వెళ్తే ఫ్రెండ్తో ప్రాబ్లం, వాళ్ళకి మనకి పడదు. సో ఇవన్నీ ప్రాబ్లమ్సా మనకి? అవి అవసరమేనా? వాళ్ళని ఎందుకు మోస్తున్నాం? అది అవసరమా ఇప్పుడు? అది నాకు మెయిన్ ఇంపార్టెంటా అది? సో అందులో ఎన్ని వదిలేయాలి? రాసుకో, నీకున్న వంద ప్రాబ్లమ్స్ని ఇలా రాసుకో. తర్వాత ఒకటి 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 టిక్ చేయి. ఏది అవసరం, ఏది అనవసరం. ఇప్పుడు నేను దేన్ని పట్టించుకోవాలి? నా ఫ్యామిలీని పట్టించుకోవాలా? నా పిల్లలు సరిగా చదవట్లేదు కాబట్టి నేను ప్రాబ్లం అనుకుంటా, నా హస్బెండ్ నన్ను తిడుతున్నాడు కాబట్టి ప్రాబ్లం అనుకుంటా, పక్కింటోడిది, ఎదురింటోడిది, ఈ ఇంటోడిది, ఆ ఇంటోడిది కూడా ప్రాబ్లమేనా? సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాదుగా, ఉన్నది ఏంటి? ఇది ఒక్కటే. దీని యొక్క స్ట్రగుల్ దాని మీద చూపిస్తాం, వాళ్ళు నచ్చట్లేదు. సో ఇలాగా నీకున్న ప్రాబ్లమ్స్ వంద లేవండి ప్రతి ఒక్కరికి కూడా. మనం అనుకుంటాము చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి, నువ్వు బుక్ మీద రాస్తే అన్ని సిల్లీగా అనిపిస్తాయి. ఛీ, ఇంత చిన్న వాటిలుగా నేను బాధపడింది, ఇలాంటి వాటిలుగా నేను ఇలా చేస్తున్నది అని చెప్పేసి మనం అనుకుంటాం అనమాట. సో అలా రాసుకున్న తర్వాత నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో అనేది నీకు తెలుస్తుంది. చిన్నప్పుడు ఎగ్జామ్స్ తొందరలోనే ఉన్నాయని అనుకుంటే మనం ఏం చేసేవాళ్ళం? సో మనకి ఎన్ని లెసన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఫస్ట్ రాసుకునే వాళ్ళం, ఒక సబ్జెక్ట్ తీసుకునే వాళ్ళం. సో ఆరు రకాల ఆరు సబ్జెక్ట్స్ ఉన్నాయి అనుకో, ఆ సబ్జెక్ట్ లో నాకు మూడు సబ్జెక్టులు అంటే చాలా ఈజీ, లెసన్ చెప్తూ వింటూ కూడా నేను నేను చదివేస్తాను, నాకు వాటితో పెద్ద ప్రాబ్లం లేదు. అంటే పది రోజుల ముందు ఆ బుక్ తీసి చదివినా సరే నేను ఆ సబ్జెక్ట్ చక్కగా మంచి మార్క్స్ వచ్చేస్తాయి. కానీ మనం అప్పుడు ఒక రెండు నెలల ముందుగా మనం ఒక టైం టేబుల్ ఎలా వేసుకుంటాం? ఓకే, త్రీ సబ్జెక్ట్స్ నాకు ఎగ్జామ్స్ అంటే భయం, కానీ అందులో త్రీ సబ్జెక్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి సో ఎగ్జామ్స్ లో నాకు త్రీ సబ్జెక్ట్స్ అంటేనే భయం. సో ఈ త్రీ సబ్జెక్ట్స్ ఏంటి? ఆ మ్యాథ్స్, ఆ హిందీ. సో త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. త్రీ సబ్జెక్ట్స్ లో మళ్ళీ అందులో ఒక్కొక్క దాంట్లో ఎన్ఎస్ లెసన్స్ ఉన్నాయి, ఒక్కొక్క సబ్జెక్ట్ లో టెన్ టెన్ లెసన్స్ ఉన్నాయి అనుకుందాం. ఒక్కొక్క టెన్ టెన్ లెసన్స్ ఉంటే మ్యాథ్స్ లో నాకు అన్ని ఏం కష్టం కాదు. మ్యాథ్స్ లో నాలుగు రకాల టెన్ లెసన్స్ లో నాలుగు లెసన్స్ అనేవి చాలా ఈజీగా అవలీలగా అర్థం చేసుకునే క్యాపబిలిటీ నాకుంది. సో ఈ నాలుగిట్లని నాకు ఆల్రెడీ వచ్చు, పక్కన పెట్టేద్దాం. ఇంకేమున్నాయి? ఆరు ఉన్నాయి. ఈ ఆరు లెసన్స్ లో నాకు కొన్ని ఒక మూడు లెసన్స్ అర్థం కానివి, కొన్ని మూడు లెసన్స్ అర్థమయ్యి వచ్చినవి, కొన్ని లెసన్స్ ఇలా ఉన్నవి, లేకపోతే ఇందులో ఈ ఆరు లెసన్స్ లో ఇంపార్టెంట్ కాని రెండు లెసన్స్ ని కాసేపు పక్కన పెడతాను, నాలుగు లెసన్స్ మీద ఫోకస్ పెడితే మ్యాథ్స్ ఈజీ, నేను అందులో మంచి మార్క్స్ తెచ్చుకోగలను, నేను అనుకున్న మార్క్స్ తెచ్చుకోగలను, అయిపోయింది. సో ఇంకా నాలుగు లెసన్సే నేను మ్యాథ్స్ లో చదవాలి. అలాగే మిగతా రెండు సబ్జెక్టులో కూడా ఇలాగే టాలీ చేసుకుంటే అందులో నాలుగు లెసన్స్, ఇందులో మూడు లెసన్స్, ఇందులో ఐదు లెసన్స్ కనిపిస్తున్నాయి. అంటే టోటల్ గా టెన్ లెసన్సే నాకు ఉన్నవి. సిక్స్టీ డేస్ సిక్స్టీ డేస్ లో టెన్ లెసన్స్ నేను చదివితే కనుక ఎగ్జామ్స్ కి నేను బెటర్ గా చేసుకోగలుగుతాను. ఓకే, ఆ సిక్స్టీ డేస్ లో టెన్ డేస్ లో ఆల్రెడీ వచ్చేసినవి, ఆల్రెడీ ఈజీగా ఉన్న సబ్జెక్ట్స్ చదువుకున్నా ఇంకా ఫిఫ్టీ డేస్ లో ఈ టెన్ లెసన్స్ ని, నాకు టఫ్ గా ఉన్న టెన్ లెసన్స్ ని నేను చదువుకోలేనా? ఇంకా ఫిఫ్టీ డేస్ ఉన్నాయి అంటే రోజుకి నేను రెండు లెసన్స్ చదివినా సరే చక్కగా మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేసినా, రెండు క్వశ్చన్స్ చదివినా, ఒక్క క్వశ్చన్ చదివినా ఈజీగా నెట్టుకెళ్ళిపోతాము. సో ఇది కదా మన టైం టేబుల్. ఇలాగే లైఫ్ కూడా. ఇదిగోండి, నేను ఎప్పటికప్పుడు నాకు మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తాను అనమాట. సో నేనేంటంటే ఎప్పుడు forty five days, twenty one days, nine days ఇలాంటి ఒక సంకల్పం పెట్టుకుంటా. అంటే ఈ డేస్ లో నేను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి. సో నేను ఏమేం చేయాలి అని చెప్పేసి ఇలా చక్కగా రాసుకుంటా అనమాట. అండ్ ఆ రోజు నేను నేను అనుకున్న పనులు కరెక్ట్ గా చేశానా లేదా. సో ఇప్పుడు మొబైల్ ఎక్కువగా చూడకూడదు, టైం వేస్ట్ చేయకూడదు అని అనుకుంటున్నాను అనుకోండి. సో ఆ రోజు నేను అనుకున్న పనులు చేసి మొబైల్ చూసానా, ఏ పని చేయకుండా మొబైల్ చూసానా, చూస్తే ఎందుకు చూసాను, దేని కారణంగా చూసాను, సో సడన్ గా ఎలాంటి కారణం వల్ల, అంటే వైఫై ఆన్ అయ్యి ఉంది, నాకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నేను టక్కున ఫోన్ ఆన్ చేశాను. సో దానికి గల సొల్యూషన్ ఏంటి, నోటిఫికేషన్ స్టాప్ చేసేయాలి. ఇంకో సొల్యూషన్ ఏంటి, కాసేపు నెట్ ఆఫ్ చేసేయాలి, నీకు అర్జెంట్ పని ఉంటే అప్పటి వరకు నువ్వు ఆన్ చేయకూడదు. ఇంకో సొల్యూషన్ ఏంటి, కాసేపు ఫోన్ ని పక్కన పెట్టేసేయాలి. సో ఇలా ఏదో ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అప్పుడు నేను అనుకున్న పనిని చేయగలుగుతాను, నాకు నేను స్టార్స్ ఇచ్చుకోగలుగుతాను. ఇలా ప్రతిరోజు మన లైఫ్ లో జరిగిన వాటికి మనం రాసుకొని స్టార్స్ ఇచ్చుకుంటే, ఇదిగోండి ఇవన్నీ కూడా నేను ఎంత ఎన్ని రాసుకుంటా అంటే ఎక్కడికి వెళ్ళా ఏం చేస్తాం ప్రతిదీ కూడా నోట్ చేస్తాను. నిజం నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నాను, ఎవరితో ఎలాంటి ప్లేసులకి వెళ్తే హ్యాపీగా ఉంటున్నాను, ఏ ప్లేసులకి వెళ్తే హ్యాపీగా ఉండట్లేదు, రెస్టారెంట్కి వెళ్తే నేను హ్యాపీగా ఉంటున్నానా, ఆ బయట ఓపెన్ ప్లేస్లోకి వెళ్తే హ్యాపీ, ఇలాంటివన్నీ కూడా నువ్వు రాసుకో. రాసుకుంటే నీ ప్రాబ్లమ్స్ సగానికి సగం పోతాయి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. మన ఇంత ప్రాబ్లమ్స్ని సార్ట్ చేసేయండి వీలైనంత మటుకి. ఇన్ని లేవు నాకు, ఇన్నే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో వీటిని మాత్రమే నేను క్యారీ చేస్తాను అని మనం అనుకున్నప్పుడు ఎంత ఈజీగా ఉంటుందండి అసలు. ఈ ఐదు లైఫ్లు మీరు రాసుకోండి. ఐదు లైఫ్లు రాసుకుని ఐదింటిలో నువ్వు ఎందులో వీక్గా ఉన్నావు, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నావు అన్నది మాత్రమే చూసుకోండి. నీకు ప్రొఫెషనల్ లైఫ్ సరిగా లేకపోతే మిగిలిన నాలుగు హ్యాపీగా ఉన్నాయి కదండి. సో పాపం కొంతమంది ఫ్యామిలీ లైఫ్ బాగోక, ఆరోగ్యం పరిస్థితి బాగోక ఎంతమంది ఉన్నారో. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్ బాగోదు. అందరికీ డబ్బులు ఉన్నంత మాత్రాన ఆరోగ్యం బాగుంటది అని మీరు అనుకుంటున్నారా? ఆరోగ్యం బాగా ఉన్నంత మాత్రాన వాళ్ళకి పాపం ఏదో లేకపోవచ్చు. ఆ ఇంకొకటి మానసికంగా బాగా అన్నీ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, మానసిక ప్రశాంతతే ఉండదు. వాళ్ళు మెంటల్లీ అస్సలు బాగా ఉంటారు అనమాట. అండ్ కొంతమందికి అన్నీ ఉంటాయి, ఆ వచ్చిన పెళ్ళం గయ్యాలది అవుతుంది, వచ్చిన మొగుడు రాక్షసుడు అవుతాడు. ఏదో ఒక ప్రాబ్లం లేకుంటే ఎవరుంటారు చెప్పండి? మనకే ఉన్నాయి ఇన్ని స్ట్రగుల్స్ అని మనం అనుకోకుంటాం. నిజంగా ఒక బుక్ కొనుక్కొని మీరు రాయడం అలవాటు చేసుకోండి. ఏదైనా రాయండి, మీకు వచ్చే ఆలోచనలన్నిటిని పెట్టండి దాని మీద. మీరు ఈ రోజే స్టార్ట్ చేయండి, ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఇప్పుడు కొత్త బుక్ ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఒక పెన్ను, పేపర్ పేపర్ ఉంటే పేపర్ మీద రాయండి. ఈ రేపటి నుంచి నేను ఏం చేయాలి అని అనుకుంటున్నాను అనేది ఇప్పుడు రాయండి. ఇప్పటి నుంచి ఏం చేయాలి అని అనుకుంటున్నాను అనేది కూడా రాయండి. సో ఇలా రాయడం వల్ల ఒక క్లారిటీ, నీ థాట్స్ అనేవి ఒక క్లారిటీ ఉంటాయి. సో నీవు ఏమైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నావో వాటిని వదిలే, ఏదో ఒక పని చెప్పు నీ మైండ్కి. ఖాళీగా ఉండొద్దు. ఖాళీగా ఏ మనిషి ఉన్నా సరే ఆ బుర్రలోకి పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తాయి. మన మన బుర్ర అనేది ఒక ఆ మంచి భూమి. ఆ భూమిలో నువ్వు ఖాళీగా వదిలేస్తే పిచ్చి మొక్కలే పెరుగుతాయి. మంచి మొక్కలు పెరగాలి అని అంటే ఖాళీగా ఉంచొద్దు, మంచి మొలకలు వెయ్యు, ఏదో ఒక పని చెయ్యు, ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి నీకు ఏది కుదిరితే అది చెయ్యి. ఏమి చేయకుండా ఖాళీగా కూర్చునే బదులు ఏదో ఒకటి చేయడం అనేది చాలా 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 మంచిది. సొసైటీలో మూగజీవులకి హెల్ప్ చేయి. హ్యాపీగా ఉంటావా అంటే ఉంటావు. నీకు తెలిసింది, నీకు నీ స్ట్రెంగ్స్ ఏంటో నీకు తెలీదా? నీకు ఏం చేయాలో నీకు తెలీదా? తెలుసు, ఏదో ఒకటి తెలుసు. సో ఏదో ఒకటి చెయ్యి. చాలా మంది ఇప్పుడు మోటివేషన్ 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 ఎక్కువగా కోరుకుంటున్నారు. నిజంగా మనకి మోటివేషన్ ఎప్పుడు వస్తుంది అని అంటే మనం ఏ పని చేయకుండా, సారీ, ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి మనమే మోటివేషన్ అనేది వచ్చేస్తుంది.
సో మనము ఎప్పుడైతే ఖాళీగా ఉంటామో, లేజీగా ఉంటామో, ప్రోక్రాస్టినేషన్ ఎక్కువగా చేసేస్తూ ఉంటామో, సోషల్ మీడియాకి ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉంటామో, అప్పుడు మనకి మోటివేషన్ ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది, కానీ ఏది చేయలేము. పని మొదలు పెట్టు. పని మొదలు పెడితేనే మనం లైఫ్లో సక్సెస్ అవ్వగలుగుతాం. చిన్నదా పెద్దదా అనేది పక్కన పెట్టేసి నువ్వేం చేయాలనుకుంటున్నావు, అట్లీస్ట్ ఎక్సర్సైజ్ చేయి, నీ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది, నీ స్ట్రెంగ్త్స్ ఏమిటో నీకేం తెలుస్తాయి. సో ఇలా ఏదో ఒకటి చేయడం అనేది మనం తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ఎవరు కూడా ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉండకుండా మైండ్ని ఖాళీగా ఉంచుకుంటా మనం కనుక ఉండినట్లయితే చాలా మంచిగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.